నమస్కారం, JP news కు స్వాగతం.
సింగర్. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇక్కడున్న చైతన్య స్కూల్ అందరికీ, మేడమ్స్ అండ్ సార్స్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. ఓకే అండి, నేను ఇప్పుడు అన్నమయ్య సినిమాలో నుంచి నిగమా నిగమా అనే పాట పాడుతున్నాను. ఆయన కూడా ఒక వాగ్గేయకారుడు. పాట రచించి ఆయనే పాడి వాళ్ళని వాగ్గేయకారులు అని అంటారు కదా. అందుకని ముందుగా అన్నమయ్య గురించి, ఆయన ఒక తెలుగులో కూడా మంచి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. అందుకని ఆయన గురించి నేను తీసుకొని ఒక ఈ పాట పాడుతున్నాను. ఓకే అండి. నిగమ నిగమార్థ వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నిగమ నిగమార్థ వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బియ నూపక కదా నన్ను నొడపరుపుచో పై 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 పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమదని సగమగ సని నిగమ నిగమాత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ. నీ సా గ స గ స గ స గ స ద దని గ మ the the గ మ the దని the దని స ద సగమ గమద మదని దని స మగ స ని ద మగ స. వివిధ నిర్బంధముల, వివిధ నిర్బంధముల వెడల త్రోయక నన్ను భవసాగరముల నడబడ చేతురా. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ, దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ, నవనీత చోర శ్రీనారాయణ. నిగమ గమదని సగమగ సని నిగమ నిగమాత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ Narayana Veda Narayana Srimannarayana Srimannarayana. Thank you.